ఎల్ఐసి యాజమాన్యం ప్రకటించిన మేరకే భర్తీ చేయని రెండు వేల ఏడు వందల మంది అసిస్టెంట్లు ఖాళీగా ఉన్నాయని, క్లాస్ ఫోర్ నూతన నియామకాలు చాలా కాలంగా జరగటం లేదని, తక్షణం ఈ క్యాడర్లో రిక్రూట్మెంట్ చేపట్టాలని ఎల్ఐసి ఉద్యోగుల సంఘం రాజంపేట బ్రాంచ్ కార్యదర్శి జి రామకృష్ణారెడ్డి డిమాండ్ చేశారు. బ్రాంచ్ అధ్యక్షుడు పి సుభాష్ చంద్ర ఆధ్వర్యంలో దేశవ్యాప్త పిలుపు మేరకు జరిగిన నిరసన కార్యక్రమంలో జి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ గత రెండు సంవత్సరాల్లోనే ఐదు వేల నాలుగు వందల మంది సిబ్బంది సంఖ్య తగ్గిందని, రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో పెద్ద సంఖ్యలో సిబ్బంది రిటైర్డ్ అవుతారని అన్నారు. ఈ నేపథ్యంలో క్లాస్ త్రీ ఫోర్ క్యాడర్లో తక్షణమే రిక్రూట్మెంట్ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఎల్ఐసిలో ఎనభై ఆరు పర్సెంట్ మంది సిబ్బందికి All India Insurance Employees Association ప్రాతినిధ్యం వహిస్తుందని, అంతర్జాతీయ కార్మిక సంఘం నిబంధనల మేరకు తమ సంఘానికి గుర్తింపు ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాబోయే కాలంలో నూతన నియామకాల కోసం తమ సంఘానికి గుర్తింపు కోసం సమ్మెకైనా సిద్ధమని అన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు B Gangadhar, I Lalithamma, V Raghavendra, O Ramprasad, S M Basha, G V Subbaiah తదితరులు పాల్గొన్నారు.